జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Sanatandharma are universal principles, righteous living. These universal principles come from ancient times, from the times of the Vedas and the Upanishads in India.
Claudia Carballal American మహిళ. తన యూట్యూబ్ ఛానల్ ఇన్నర్ వెల్బీయింగ్ ద్వారా ఎన్నో విషయాలను పంచుకుంటుంది. తనకు సనాతన ధర్మం అంటే చాలా ఇష్టము మరియు తాను సనాతన ధర్మాన్ని ఎందుకు ప్రేమిస్తుందో తెలియజేస్తూ ఒక అరగంట వీడియోను చేశారు. అమెరికన్ అయినటువంటి క్లాడియా యునైటెడ్ స్టేట్స్లో క్లినికల్ కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. యునైటెడ్ స్టేట్స్ మరియు ఇండియాలో certified Ayurveda wellness counsellor, yoga teacher, life coach, అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయవాది. క్లాడియా ఆరోగ్యం, మనస్తత్వ శాస్త్రం, జీవిత నైపుణ్యాల వ్యక్తిగత అభివృద్ధి, ఆధ్యాత్మిక అంశాలపై రచనలు చేస్తుంది. మనసుని, శరీరాన్ని, ఆత్మను ఏకీకృతం చేసే సహజ ఔషధ మరియు వైద్య పద్ధతుల ద్వారా లైఫ్ కోచింగ్, వెల్నెస్ కన్సల్టేషన్ అందిస్తుంది. ఒత్తిడి నుండి ఉపశమనం, జీవిత నైపుణ్యాలు, మనస్తత్వ శాస్త్రంపై తరగతులకు, వర్క్షాప్లకు నాయకత్వం వహిస్తుంది. తనకు సనాతన ధర్మం ఇష్టం అని తెలియజేస్తుంది. సనాతన ధర్మం సార్వభౌమతత్వం, సార్వత్రిక సూత్రాలు మరియు నైతిక జీవితం. ధర్మంగా నైతిక విలువలను పాటిస్తూ మనిషి ఎలా జీవించాలో తెలిపే అద్భుత మార్గం. కఠినమైన నియమాలు ఉండవు. అహింసా మార్గాన్ని చూపుతుంది. ప్రకృతిని ప్రేమించేలా చేస్తుంది. ఈ ధర్మం చాలా పురాతనమైనది. పవిత్రమైన వేదాలు, ఉపనిషత్తుల నుండి వచ్చినది. అది అత్యున్నత బుద్ధి నుండి మానవులకు అందిన జ్ఞానం. ధ్యానం, యోగా, ఆయుర్వేద అభ్యాసాల ద్వారా మనసును నియంత్రించడం, చైతన్యాన్ని, అధిక మనసును పెంపొందించడం ద్వారా ఆధ్యాత్మిక జీవనాన్ని అర్థం చేసుకోవడం. సనాతన ధర్మంలో ముఖ్యంగా స్త్రీ పురుషులకు సమాన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ పురుష దేవుళ్ళనే కాదు, స్త్రీ దేవతలను కూడా పూజిస్తారు. సనాతన ధర్మం శాకాహారాన్ని ప్రోత్సహిస్తుంది. శాకాహారం శరీరాన్ని, మనసును ఉత్తేజంగా ఉంచుతుంది. ఇంకా ఎన్నో అద్భుతమైన విలువైన మంచి మాటలను, సనాతన సూత్రాలను తన వీడియోల ద్వారా ఎందరికో చేరవేస్తుంది. సనాతన ధర్మ ప్రచారం చేస్తుంది మరియు యోగా, ధ్యానం, భక్తిని కూడా ప్రచారం చేస్తుంది.
Sanatani, and thank you for seeing me in this video. Pranams.
Friends, ఉన్నత చదువులు చదివిన వారు, మంచి పొజిషన్లో ఉన్నవారు, విదేశీయులు ఎందరో మన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను ఆదరిస్తున్నారు, అనుసరిస్తున్నారు, ఎందరికో తెలియజేస్తున్నారు. మనము కూడా మన విలువైన సంపదలను సదా అనుసరిద్దాం. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.